స్వస్థత బుద్ధి గలవారై, స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలతో మెలకువగా ఉండాలి అని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక అలాగే ఆ క్రమంలోనే మానవునికి కూడా అంతం ఉంది. ఏమండి, మనిషికి కూడా అంతం ఉంది, మానవునికి కూడా అంతం ఉంది. కానీ ఇది ఎప్పుడో ఎవరికీ తెలియదు, ఎప్పుడో ఎవరికి తెలియదు. కాబట్టి ఆ దినము కొరకు మనం స్వస్థత బుద్ధి గలవారై మెలకువగా ఉండాలి. ప్రార్థనలు స్వస్థత బుద్ధి గలవారై ప్రార్థనలలో కొనసాగుతూ ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండాలి, మెలకువగా ఉండాలి. కాబట్టి ప్రియా దేవుని బిడలారా, దేవుని యొక్క వాక్యము ఈ చివరి దినాలలో, ఈ చివరి గంటలలో దేవుడు మనతో తేటగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కాపుదల లేకపోతే ఏమండి, అంతం ఎప్పుడు వస్తుందంటే ఒక్కొక్కసారి కనురెప్పపాటులో వస్తుంది. ఒక ప్రమాదం కానీ ఒక మరణం కానీ కనురెప్పపాటులో వస్తాయి, మనకు తెలియదు. మేము మంచిగానే ఉండాము అని అనుకుంటాం, మంచిగా ప్రయాణం కొనసాగుతుంది అని అనుకుంటాం. సడన్గా అకస్మాత్తుగా కనురెప్పపాటులో ప్రమాదం సంభవిస్తుంది, మరణం సంభవిస్తుంది. కనుకనే భక్తుడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు, స్వస్థ బుద్ధి గలవారై. ఏమండి, ప్రార్థనలలో మనం చేయుటకు మెలకువగా ఉండాలి. స్వస్థ బుద్ధి, మంచి మనస్సు, మంచి లక్షణాలు, మంచి ఆలోచనలు కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం హెచ్చరిక చేస్తూ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినమును గురించి భక్తులు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము అనేక విధాలుగా మనకి తెలియజేస్తూ ఉంది ఈ దినమును గురించి. చూడండి, మరి మనం దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుంచి చూస్తే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక, మొదటి అధ్యాయము రెండో వచనం చూడండి. ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను.
ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ప్రియదేవుని బిడ్డలారా, ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఏమంటే 2024వ సంవత్సరంలో 52 శనివారములు ఉపవాస దినముల్లోనే మాత్రము గాక, అలాగే మరి 52 ఆదివారములు విశ్రాంతి దినముల ద్వారా మాత్రమే కాక, అనేకమైనటువంటి ప్రత్యేక కూటాల్లో, అనేకమైనటువంటి మరి స్తుతి కూటాల్లో, ఆదరణ కూటాల్లో, జ్ఞాపకార్థపు కూటాల్లో దేవుడు మనతో మాట్లాడెను. దేవుడు ఆయన కుమారుని ద్వారా మనతో మాట్లాడించెను. ఎందరికీ ఆ అనుభవం ఉన్నది? ఈ అంత్య దినాల్లో అంతము రాబోతూ ఉన్నది. అంతము రాబోతూ ఉన్నది. ఈ అంతము ఎప్పుడు వచ్చునో తెలియదు. ఆ దినము ఎట్లా ఉంటుందో తెలియదు. అందుకనే ప్రేమ కలిగినటువంటి దేవుడు ఈ 2024లోనే కాదు, అంతకుముందు 23, 22, 21, 20 గతించిన అనేక సంవత్సరాలుగా దేవుడు తన కుమారుని ద్వారా మనతో మాట్లాడించాడు. దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. దేవుని వాక్యమే దేవుడై ఉన్నాడు. అనాది కాలములో ఈ మాటలు దేవుని యొద్ద ఉండెను. దేవుడు వాక్యమై ఉండెను. ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నిలబడెను. ఆ వాక్యమే శరీర రీతిగా. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు తన వాక్యము ద్వారా, తన ప్రియ కుమారుని ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందరూ స్వస్థ బుద్ధి గలవారై, ఎందరూ ప్రార్థనలు చేస్తూ మెలకువతో ఉంటారో ఆ అంతాన్ని తప్పించుకుంటారు. ఆ దినము ఎలాగా ఉండునో గ్రహిస్తారు. కనుక దేవుని మాటలను నిర్లక్ష్యం చేయవద్దు. ఇప్పటి వరకు అనేక దినములు ఒకవేళ మీరు నిర్లక్ష్యపరిచినప్పటికీ ఈ చివరి 2024వ సంవత్సరములో ఈ చివరి గంటలలోనైనను, ఈ చివరి 2 దినములలోనైనను మీరు దృష్టించి ప్రార్థనలతో మెలకువగా ఉండాలని దేవుడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఆయన ద్వారా ఏమండి, దేవుడు ఈ ప్రపంచములను నిర్మించెను. మూల భాషలో మనం కింద చూస్తే యుగములను నిర్మించెను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో మనం వాటిని జాగ్రత్తగా గమనించాలి. మనం చూస్తే దేవుని యొక్క వాక్యంలో చదవనవసరం లేదు, కానీ అమాయక యుగం అంటే తెలిసి తెలియని అజ్ఞాన కాలం, అమాయకపు యుగము అన్నారు. అలాగే మనస్సాక్షి యుగం అంటే మానవుడు కొన్ని విషయాలను గ్రహింపుగలిగి, ఇది రాయి, దీన్ని ఎలాగ వినియోగించవచ్చు, ఇది రాగి, దీన్ని ఎలాగ వినియోగించుకోవచ్చు అంటే మనస్సాక్షి క్రియారూపములో ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, ఇలా బ్రతకాలి. అజ్ఞాన కాలంలో అమాయకపు యుగంలోనైతేనేమో అసలు ఏదో బట్టలు లేకుండా, సరైన భాష లేకుండా, మౌఖిక అంటే సంజ్ఞల ద్వారా, సూచనల ద్వారా మాట్లాడే స్థితి, ఏమండి, అనుకరణలు కలిగినటువంటి స్థితి, మాటలు లేవు, వారు ఎలా జీవించాలో తెలియదు. మనస్సాక్షి కాలం యుగం. అలాగే పరిపాలన, మానవ పరిపాలనా యుగం అంటే మానవుడు జ్ఞాని అయిన తరువాత అతను కుటుంబాన్ని కానీ, లేకపోతే ఒక సంఘాన్ని కానీ, లేకపోతే ఒక రాజ్యాన్ని కానీ ఏర్పరచుకుని జీవించినటువంటి కాలం మానవ పరిపాలనా యుగం. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే వాగ్దానము అంటే నిర్ణయించబడినటువంటి, ఎరిగినటువంటి దానిని కొనసాగించేటటువంటిది.
కాబట్టి కొన్ని ప్రణాళికలు, కొన్ని యొక్క ప్రణాళికల ద్వారా సిద్ధపరుచుకుని సాగిపోయేటటువంటి యుగం ధర్మశాస్త్ర యుగం. తర్వాత వారు ఒక న్యాయ విధులను ఏర్పాటు చేసుకుని అట్లా ఉండకూడదు, ఇట్లా ఉండకూడదు, ఎట్లా పడితే అట్లా జీవించకూడదు, దానికి ఒక కట్టుబాటు, దానికి ఒక నీతి, న్యాయం, సత్యము ఎరిగి ఉండేటట్లుగా ధర్మశాస్త్ర యుగం. ఆ తర్వాత కృపాయుగం. ప్రియదేవుని బిడ్డలారా, మనం కృపాయుగంలో ఉన్నాం. అంటే దేవుడు ఎన్ని పొరపాట్లు చేస్తున్నా, మనుషులు ఎంత కఠినంగా జీవిస్తున్నప్పటికీ ఈ దేవుని మాటలు నమ్మి దేవుని వైపు తిరుగుతారేమో, తిరుగునేమో ఎదురు చూస్తున్నటువంటి కాలం. తప్పిపోయిన కుమారుడు ఎడిదిరిగి తండ్రిని విడిచి తప్పిపోయాడు. ఆ కుమారుడు తండ్రిని గురించి ఏమాత్రం తనకున్నటువంటి ఆస్తులను బట్టి, తనకున్నటువంటి వనరులను బట్టి జీవించుచున్నటువంటి కాలం. తండ్రిని గురించి యోచన లేదు, తండ్రి రాజ్యాన్ని గురించి యోచన లేదు, తండ్రి కుటుంబంలో పాలు పంపులు లేనటువంటి తన ఇష్టానుసారముగా జీవించేటటువంటి కాలం. కానీ తండ్రి అయితే అలా కాదు, కృప కలిగినటువంటి వాడు. ఈ దూరమునకు పోయినటువంటి ఈ నా కుమారుడు ఎప్పుడు తిరిగి వచ్చునా ఎదురు చూస్తున్నటువంటి కాలం కృపాకాలం. తప్పిపోయినా, విడిపోయినా, చెదరిపోయినా, కష్టాల్లో జీవిస్తున్నా దేవుని వైపు తిరుగుతారేమో నిరీక్షిస్తున్నటువంటి కాలము కృపాకాలము. తరువాత క్రీస్తు పరిపాలనా యుగం. క్రీస్తు పరిపాలనా యుగం. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు పరిపాలనా యుగం అంటే మొదటిసారి కుమారుడుగా మనకు అనుగ్రహించబడ్డాడు. కుమారుడు దయగలిగిన వాడు, రక్షణ అనుగ్రహించేటటువంటి వాడు, కాపాడేటటువంటి వాడు, రక్షించువాడు. కానీ క్రీస్తు పరిపాలనలో అలా కాదు. ఎవరైతే సిలువకు వ్యతిరేకంగా జీవిస్తారో, ఎవరైతే మారు మనసు అనుభవంలో జీవించరో, ప్రియదేవుని బిడ్డలారా, నీతి న్యాయములను తప్పి తమ శరీరానుసారముగా ఇష్టానుసారముగా జీవిస్తారో వారందరినీ శిక్షించేటటువంటి కాలం. అంటే రెండవసారి తిరిగి భూమి మీదకి రానై ఉన్నాడు.
మొదటిసారి వచ్చినప్పుడు ఏమండి, క్షమించేవాడుగా, దయగలిగిన వాడుగా, కృపామయుడుగా, కరుణ కలిగినటువంటి వాడుగా ఉన్నటువంటి వాడు ఉగ్రుడై, రెండవసారి ఉగ్రుడై ఏమండి ఈ భూలోకానికి రాబోతూ ఉన్నాడు. ఈ భూమి మీదకు వచ్చినప్పుడు ఇక క్రీస్తు విరోధులు కానీ, సిలువకు వ్యతిరేకముగా జీవించేటటువంటి వారు కానీ ఎవ్వరూ కూడా ఈ భూమిపై ఉండడానికి ఇక అవకాశమే లేదు. తీవ్రమైనటువంటి శ్రమలను అనుభవించటానికి ఉండేటటువంటి యుగం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ద్వారా ప్రపంచములు నిర్మించాను అంటే, ప్రపంచములంటే ఈ యుగాలన్నిటినీ కూడా ఆయనే నియమించి ఉన్నాడు. ఆయన నియమించి ఉన్నాడు. కాబట్టి ఈ దినాన్ని మనం జ్ఞప్తికి తెచ్చుకొని ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం చూడండి. దినములు చెడ్డవి గనుక
మీరు సమయమును పోనీయక
మీరు సమయమును పోనీయక
సద్వినియోగము చేసుకొనుచు
సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక
అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు
జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
జాగ్రత్తగా చూచుకొనుడి.
కనుక ప్రియ దేవుని బిడ్డలారా, రాను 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 దినములు చెడ్డవిగా మారిపోతున్నాయి, చెడ్డవిగా మారిపోతున్నాయి. ఈ మాట గమనించాలి. కాబట్టి దినములు చెడ్డవి గనుక, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుట. సద్వినియోగం చేసుకోవటం అంటే స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండండి, సద్వినియోగం చేసుకోరండి. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె. ఏండి, దేవుడు మనల్ని అజ్ఞానులుగా పుట్టించలేదు అని అనేక మార్లు దేవుడు మనతో సెలవిచ్చాడు. ఎవ్వరు కూడా అజ్ఞానముగా ఎవరు జీవించడం, ప్రతి వారికి ఏదో ఒక విషయంలో, ఏదో ఒక పనిలో, ఏదో ఒక ఆలోచనలో జ్ఞానవంతులుగా దేవుడు చేశాడు.
జ్ఞానవంతులుగా దేవుడు చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అజ్ఞానులుగా దేవుడు నిన్ను నన్ను మనల్ని పుట్టించలేదు. జ్ఞానులుగా దేవుడు మనల్ని పుట్టించాడు. కాబట్టి అజ్ఞానులుగా ప్రవర్తించవద్దు. జ్ఞానులు ఏం చేశారు? చీకటి కాలంలో దేవుని లేఖనములను ఎరిగినటువంటి వారు ఈ చెడ్డ దినములలో, ఈ చెడ్డ లోకములో కూడా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకి ఈ లేఖన భాగాల్ని మనం అర్థం చేసుకునేటటువంటి రీతిలో, మనం చక్కగా చదువుకునేటటువంటి రీతిలో, చక్కగా వినగలిగినటువంటి రీతిలో ఈ మైకుల ద్వారా, లేకపోతే టీవీల ద్వారా, లేకపోతే మరొక వినికిడి సాధనాల ద్వారా నిరంతరము దేవుని యొక్క మాటలు వినే భాగ్యం ఇచ్చాడు. తన సేవకులను ఏర్పాటు చేశాడు వీధి వీధికి, పేట పేటకి. ఈ దినాల్లో దేవుని మందిరం లేనటువంటి స్థలాలు లేవు, గ్రామాలు లేవు, పట్టణాలు లేవు, వీధులు లేవు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము దేవుడు మనతో తేటగా మాట్లాడుచున్నాడు, వివరముగా మాట్లాడుచున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దినములు చెడ్డవి, ఈ లోకము చెడ్డది, చీకటితో నిండుకొని ఉన్నది. జాగ్రత్తగా ఉండాలి మనం. ఏది పడితే అది మాట్లాడుతూ, ఏది పడితే అది చేస్తూ, ఎట్లా పడితే అట్లా జీవించాల్సిన తరుణము కాదు, పరిస్థితులు కావు. మనకి శిక్ష కాచుకొని ఉన్నది. ఎప్పుడైతే ఈ దినములో ఎండ్ అవుతాయో, అంతమవుతాయో, శిక్ష కాచుకుని ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఎప్పుడైతే స్వస్థత బుద్ధి లేకుండా మీ ప్రవర్తన ఉంటుందో, మీ కార్యాలు ఉంటావో, మీ తలంపులు ఉంటావో, శిక్ష కాచుకుని ఉంది. ఎప్పుడైతే ప్రార్థనలు విజ్ఞాపనల్లో వెనకబడిపోతారో, ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితంలో, మీ గృహాలలో ప్రార్థన కొరత ఏర్పడుతుందో ఆ దినమునే ఇదిగో శిక్ష కాచుకునుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి, మెలకువతో ఉండండి. దేవుని మాటలు హెచ్చరిక చేస్తూ ఉన్నాయి. దినాలకే కాదు, సంవత్సరాలకు కూడా అంతం ఉంది.
ఏమంటే సంవత్సరాలకు కూడా అంతం ఉండయి తెలుసా? ఈ సంవత్సరాలు 2000 మేము మొదటి నుంచి చూస్తూనే ఉన్నామండి. ఇప్పటికీ 2024, ఈ 2024 కూడా ఆగేది కాదండి, ఇది పోయేదేనండి. 2025 వచ్చినా అది కూడా నిలిచేది కాదండి, అది కూడా పోయేదేనండి. ఇలాగా రానున్న సంవత్సరాలు కూడా పోయే కానీ నిలిచేవి కాదండి అని మనకు అనుకోవచ్చు. ఈ దినాల్ని మనం ఎప్పటి నుంచి లెక్క పెడుతున్నాం? ఈ సంవత్సరాలను ఎప్పటి నుంచి లెక్క పెడుతున్నాం? ఏమండి, క్రీస్తు పుట్టినప్పటి నుండి మనం ఈ సంవత్సరాలను లెక్కించుకుంటున్నాం. మరి క్రీస్తు పుట్టక ముందు సంవత్సరాలు లేవా? క్రీస్తు పుట్టక ముందు సంవత్సరాలు లేవా? ఉన్నాయి. దాన్నే మనం క్రీస్తుకు పూర్వము అని అంటాం. మరి ఆ క్రీస్తుకు పూర్వము అంటే ఎక్కడి నుంచి అంటే క్రీస్తుకు పూర్వం ఆ సంవత్సరాలన్నీ కూడా పోయినట్టే ఉన్నాయి, కానీ అవి మనం లెక్కలోకి తీసుకోలేదు. వ్రాయటానికి, చెప్పటానికి చెప్పొచ్చు, కానీ ఇక వ్రాయటానికి అంటే నిర్దిష్టమైనటువంటి ప్రియదేవుని బిడ్డలారా, అంటే ఆ కాలం గతించింది, ఇప్పుడు ఈ కాలం గతిస్తుంది, మళ్ళీ ఒక దినం ఎప్పుడో వస్తుంది, ఈ క్రీస్తు శకం కూడా పోతుంది. ఏమండి, ఈ క్రీస్తు శకం కూడా పోతుంది, మళ్ళీ ఇంకొక శకం ప్రారంభమైంది. ప్రియదేవుని బిడ్డలారా, కాబట్టి దినాలకి అంతం ఉన్నట్లుగానే సంవత్సరాలకు కూడా అంతం ఉంటాయి. చూడండి, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయము 12వ వచనం చూడండి. అది ఆకాశ వర్షజలము త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము, నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. కాబట్టి ఈ యుగాలు గతించిపోతాయి, ఈ సంవత్సరాలు గతించిపోతాయి, ఈ దినాలు కూడా గతించిపోతాయి. కాబట్టి మనం మెలకువగా ఉండాలి, మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థనలు విజ్ఞాపనలు చేసేటట్లుగా మెలకువతో దేవుడు తన కుమారుని ద్వారా, తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి దినములు అంతరించినట్లుగా, సంవత్సరాలు అంతమైనట్లుగా, కాలాలు కూడా ఇందాక మనం చెప్పుకున్నటువంటి రీతి కాలాలు కూడా పూర్వకాలం, ప్రస్తుత కాలం, తర్వాత కాలం, ఇవన్నీ కూడా గతించిపోతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం మెలకువగా ఉండాలని దేవుని యొక్క వాక్యం హెచ్చరిక చేస్తూ ఉన్నది. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 11, 12, 12, చూడండి, 11, 10, 11.
మీరు సణగకుడి,
మీరు
సణగకుడి.
సారీ, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 11, 10, 11, 12 వచనాలు. ఈ సంగతులు దుష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను.
దృష్టాంతములుగా రాయబడెను.
ఈ సంగతులన్నీ కూడా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఏమంటే ఎందుకు పొందుపరిచాయంటే ఇవన్నీ కూడా మనం గ్రహింపు కలిగి ఉండడానికి, దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై దేవుడు ఈ ప్రణాళికను, ఇలాంటి సిద్ధపాటును మన కొరకు సిద్ధపరిచి ఉంచాడండి. వీటన్నిటిని విని గ్రహించి, ఏమండి, వీటన్నిటిని విని గ్రహించి మనం మంచిగా నడుచుకునేటట్లుగా, బుద్ధిగా నడుచుకునేటట్లుగా దేవుడు వీటిని సిద్ధపరిచాడు. అందుకని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, తాను నిలుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుడు ఈ మంచి అవకాశాన్ని ఇచ్చాడు. దేవుని మందిరానికి క్రమముగా రావడం, ఆ క్రమముగా ఉన్నప్పుడు ఎన్నో దీవెనలు వస్తాయి, ఎన్నో అద్భుత కార్యాలు జరుగుతాయి, దేవుని యొక్క దర్శనాలను చూస్తారు. దేవుని మందిరానికి ఊరికినే కాదు మనం వచ్చేది, దానికి దేవుడు ఒక మంచి సిద్ధపరిచి ఉంచాడు. క్రమముగా రావటం వలన, క్రమముగా జీవించటం వలన అది అభివృద్ధికి మూలం.
అది దేవుని యొక్క దర్శనాలకు మూలం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ స్థితి నుండి మనం జారిపోకూడదు. మనం జాగ్రత్తగా దాన్ని నిలబెట్టుకోవాలి. ఒక వారమేలే, ఒక రోజేలే, ఒక సంవత్సరమేలే అనుకోకూడదు. దాని మీద మనం శ్రద్ధ కలిగి దాన్ని చేజార్చుకోకుండా జీవించాలి క్రమముగా. అలాగే ఈ మంచి మందిరాన్ని దేవుడు మనకిచ్చాడు, ఈ మంచి సంఘాన్ని దేవుడు మనకిచ్చాడు, సంఘ క్రమాన్ని ఇచ్చాడు, ఉపవాస ప్రార్థనలు ఇచ్చాడు, మంచి భక్తిని కొనసాగేటట్లుగా దేవుడు కృప చూపాడు. వాళ్ళని బయటికి తీసుకెళ్ళండి. మంచి క్రమముగా భక్తిలో జీవించడానికి దేవుడు కృప చూపాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దానిని మనం చేజార్చుకోకూడదు, దానిని చేజార్చుకోకూడదు, దాని నుండి జారిపోకూడదు. తాను నిలుచున్నానని తలంచుకొనివాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూసుకొనవలెను, జాగ్రత్తగా చూసుకొనవలెను. ఎంత ఏకాగ్రత ఉండాలి, ఎంత ఏకాగ్రత ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. కనుక స్వస్థత బుద్ధి గలవారై ప్రార్థనలతో మెలకువ ఉండండి. మెలకువగా ఉండాలి, జాగ్రత్త వహించాలి. ఏమండి, అలాగే జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 24వ సంవత్సరం కూడా గతించిపోయేదే. 2025వ సంవత్సరం మన ముందున్నది. ఈ రెండు దినాలు ఏమండి, ఈ రెండు దినాల్లోనైనాను మనము మెలకువగా ఉండి ప్రార్థనలో కొనసాగాలి, ప్రార్థనలో కొనసాగాలి. దేవుడు ఈ దినము రాత్రి నుండి 3 దినాలు ఉపవాస ప్రార్థనలు దేవుడు మనకిచ్చాడు. ఈ 2024వ సంవత్సరపు ముగింపులో ఈ దినము నుండి 29, 30, 31 సాయంత్రం 6 గంటల నుండి 9 గంటలకు ఈ ప్రార్థనలు ముగిస్తాయి. 31వ రాత్రి 31వ తారీఖున మరి రాత్రి అంతా 10 గంటల నుండి రాత్రి సుమారు 2 గంటల వరకు ఎందుకంటే 1 గంట 2 గంటల వరకు కొనసాగుతుంది. నూతన సంవత్సరంలోనికి ప్రవేశించిన వెంటనే మరి ప్రభువారి యొక్క శరీరములోను రొట్టెలోను మరి మనకి పాలు పంపులు ఉంటుంది కనుక మీరందరూ ఆ దినమున సిద్ధపడి రావాలని మనవి చేస్తూ ఉన్నాం. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థనలో కొనసాగుదాం.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసు ప్రభా, దయగలిగిన నాయన, కృపామయుడా, మహోన్నతుడా, ఘనమైన దేవా, సృష్టికర్త, నీకు వందనాలయ్యా. ఇదే నాన్న దైవజనులు మీరు నాయన బలిపీఠం యొద్ద బలపరిచి మీరు వాడుకున్న విధానానికి వందనాలయ్యా. మొదటి పేతురు 4వ అధ్యాయం 7వ వచనం ద్వారా నాయన మీరు మాతో మాట్లాడుతున్నారయ్యా. మొదటి పేతురు 4వ అధ్యాయం 7వ వచనంలో అన్నిటి అంతము సమీపమై ఉన్నది, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్తున్నావయ్యా. అన్నిటి అంతము సమీపముగానే ఉన్నదయ్యా. అన్నీ గతించుచున్నవయ్యా. కాలం గతించిపో.